గాయ్స్ టైం అవుతున్న కొద్ది చూడండి గాయ్స్, ఫాగ్ మొత్తం కప్పేసింది. ఇప్పుడు చూడండి, ఇదిగో
జస్ట్ 20 meters.
20 meters అంటున్నాడు. 20 మీటర్స్ లేదనుకో నీకు. బాబా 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 చూడండి గాయ్స్, నా బ్యాక్గ్రౌండ్లో చూడండి, మొత్తం అంతా పొగ మంచుతో కమ్మేసింది. ఆ వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వేడిగా ఈ కాఫీ తాగుతుంటే కాలుతుంది, తీసుకోరా. మీ స్ట్రెస్ని, మీ ప్రెజర్ని, మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మర్చిపోయి మొత్తానికి మా కాఫీ అయితే రెడీ అయిపోయింది. ట్రెక్కింగ్ చేసేటప్పుడు బాధలు, కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నింటినీ మర్చిపోతాం గాయ్స్. పడుతూ దొర్లుతూ రావడం వల్ల ఇట్లాంటి అద్భుతమైన ప్లేసెస్ చూస్తాం. పడిపోయాను గాయ్స్. తీసుకెళ్తుంది రైట్ డైరెక్షన్ కాదో తెలియట్లేదు, బట్ వాటిని చూసి నేను గుడ్డిగా ఫాలో అయిపోతున్నాను. Welcome to the Hari official YouTube channel. మా ఊరి దగ్గర అయితే ఉన్నాము ఇప్పుడు. బ్యాక్గ్రౌండ్ చూడండి, మొత్తం పొగమంచుతో నిండిపోయింది. మేము ఈరోజు వచ్చేసి ఒక హిడెన్ ప్లేస్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాం గాయ్స్. వ్యూ మాత్రం మామూలుగా ఉండదు, చించి అవతల పడేస్తుంది. And let's go guys. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 6 o'clock అవుతుంది గాయ్స్. మా ఊరు నుంచి దగ్గరే, జస్ట్ ఒక 2 km. And చూడండి ఎర్లీ మార్నింగ్ పొగమంచు చూడండి గాయ్స్, భలేగా ఉంది కదా. ఇక్కడ వ్యూ ఉంటది గాయ్స్, వేరే లెవెల్ ఉంటది. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం అంతా పొలాలు, కరెక్ట్గా ఇక్కడ గడ్డ ఉంటది చూడండి ఇదంతా. బాబా బాబా పొగమంచు చూడండి గాయ్స్, మొత్తం అంతా అలాగే నిండిపోయింది. మనమైతే వెళ్ళాల్సిన రూట్ అయితే ఇదిగోండి ఇదే. మేమైతే ఇక్కడ బండి పార్కింగ్ చేసేసుకున్నాము. సో ఇక్కడ నుంచి అయితే మనం ట్రెక్ చేయాలి కాబట్టి ఇలాగా వెళ్ళాలి. సో మా తమ్ముడు అయితే ముందుకు వెళ్ళిపోతున్నాడు. చెప్పు బ్రో, రూట్ కరెక్టేనా?
కరెక్టే బ్రో.
ఓకే, లేదంటే మనం కన్ఫ్యూజ్ అయిపోయాం అనుకో, ఎటో ఏ కొండకి వెళ్ళిపోతాం తెలియదు అనమాట. అది మ్యాటర్. సో గాయ్స్ ఇక్కడ రూట్ అయితే బాగాలేదు, బట్ ట్రెక్కింగ్ చేసుకొని వెళ్తున్నాం. ఇదంతా ఆవులు తీసుకెళ్లే దారి అనమాట.
వర్షం పడింది కాబట్టి బురద బురదగా ఉంది. వర్షం పడకపోతే వే బాగానే ఉంటుంది.
ఓకే, అంటే ఈ 2 రోజులు బాగా వర్షాలు పడడంతో రూట్ అయితే బాగాలేదనమాట. ఆవులంతా ఈ దారినే తీసుకెళ్తారు. ఇక్కడ ఒక మినీ వాటర్ ఫాల్ ఉంది, ఇదిగోండి చూడండి. సో మా వాళ్ళంతా ఈ ఊట నీళ్ళే ఇలా తీసుకెళ్తారనమాట. నీళ్ళు పైపు కనిపిస్తుంది కదా, పైపు, ఆ పైపు నుంచి అలా కనెక్ట్ చేసి ఊరు దగ్గర అయితే తీసుకెళ్ళి ఉన్నారు. సో గాయ్స్ మేమైతే చిన్నలబుడు అనే విలేజ్ నుంచి అయితే మేము ట్రెక్ చేస్తున్నాం. ఇదిగోండి. సో ఈ రూట్ నుంచి అయితే వెళ్ళాలి, ట్రెక్ చేసుకుంటే ఇంకా ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. సో టైం అయితే ఇప్పుడు 6:30 అట్లా అవుతుంది. సో ముందుకు ట్రెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వ్యూ మాత్రం మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది, చించి అవతల పడేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, బాబా బాబా, ఎంత చల్లగా ఉందిరా ఎర్లీ మార్నింగ్ ఇక్కడ చూడు. బాబా బాబా, ఈ చెరువు దాటుకుని అయితే మనమైతే ముందుకు వెళ్ళిపోవాలి, ఇంకా ముందుకు ట్రెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ప్యూర్గా ఉంది వాటర్ మాత్రం చూడండి, చాలా అంటే చాలా ప్యూర్గా ఉంది వాటర్ చూడండి, క్రిస్టల్ క్లియర్గా ఉంది. బ్రో నువ్వు ఎన్నిసార్లు వెళ్ళావు?
వన్ టైం వెళ్ళాను బ్రో,
ఎలా ఉంది వ్యూ?
చాలా బాగుంది.
అవునా, నిజం చెప్పురా,
వెళ్ళి చూస్తే ఇంకా మతిపోద్ది.
మతిపోద్దంటావా? మాటలు లేవు,
ఏది చెప్పినప్పుడు నమ్మకూడదు, అన్ని చూసినప్పుడే నమ్మాలి.
నమ్మాలా?
అయ్యా
చూడండి గాయస్ పొగమంచు ఎర్లీ మార్నింగ్ ఈ టైంకి ఇంకా పొగమంచు ఇంకా ఎక్కువ స్టార్ట్ అవ్వలేదు, లేదంటే ఇదంతా భయంకరంగా ఉంటుంది. ఇవంతా కాఫీ తోటలు అనమాట. వాళ్ళంతా కాఫీ తోటలు ఇలా వేసుకుంటారు చూడండి. అదిగో ఇవంతా కనిపిస్తున్నదంతా మిరియాల చెట్లు అనమాట అలాగా. సో ఈ కాఫీ తోట లోపల నుంచి అయితే వెళ్ళాలి. అండ్ మీరు మాత్రం ఇలాంటి సాహసాలు చేయొద్దు, బట్ ఇట్లాంటి సాహసాలు చేసినప్పుడే మంచి వ్యూ అనేది ఎంజాయ్ చేస్తాం, అంతే కదా బ్రో?
మజా. Yes bro,
ఇగో చూడండి ఇక్కడ దారిలోని కాఫీ. సో ఇక్కడ కాఫీ పళ్ళు రానట్టుంది ఎక్కువ. ఇగో కానీ చూడండి వాళ్ళు బాగా చేస్తున్నారు ఇక్కడంతా నీట్గా. ఇట్లా నీటి కాఫీ తోటలు ఇలా ఉంటేనే బాగుంటుంది చూడడానికి కూడా. బ్రో ఇంకెంత దూరం ఉంది?
జస్ట్ 30 meters.
అవునా, నిజం చెప్పురా, ఎక్కడ చచ్చిపోతున్నాను నేను.
Yes bro. లేదు ఇంకా కొంచెం దూరం. మనకు కొన్ని కొన్ని కావాలంటే ఎన్నో సాహసాలు చేయాలి, తప్పదు.
కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలంట, అంతేనా? ఒక మంచి చూడు అక్కడ. రే నువ్వు తీసుకెళ్తుంది రైట్ డైరెక్షన్ చెప్పు.
Yes, right direction bro.
రే నిజం చెప్పురా రే, నేను కావాలని ఎక్కించట్లేదు కదా నువ్వు.
తప్పిపోతే మళ్ళీ రిటర్న్ వచ్చేద్దాం.
సరే మా బ్రో అయితే త్వరగా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. రే ఆగబే
రండి గైస్, ఇంకా చాలా ఎక్కాలి.
అమ్మడి అమ్మ. చూడండి గాయస్ ఆ డౌన్ చూడండి, మామూలుగా లేదు. అమ్మడి అమ్మ.
పొగ మంచుతో నిండిపోయిన అడవి
గాయస్ మీరు కూడా ట్రెక్ చేయండి గాయస్. అండ్ లైఫ్లో ఇట్లాంటి సాహసాలు చేయాలి, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు బాధలు, కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నింటినీ మర్చిపోతాం గాయస్, చాలా బాగుంటుంది. అండ్ నా బ్యాక్గ్రౌండ్లో చూడండి మొత్తం అంతా పొగ మంచుతో కమ్మేసింది. లొకేషన్ చూడండి గాయస్, బా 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 మామూలుగా లేదుగా
ఏమన్నా ఉందా?
మచ్చా.
ఏ చెప్పు మచ్చ.
ఆగు మచ్చా.
ఈ స్నో చూస్తుంటే ఆకలనిపించట్లేదు మచ్చా.
ఏంటి
ఈ స్నో చూస్తుంటే ఆకలనిపించట్లేదు.
నా దగ్గరికి చేరుకున్నామా?
ఇదిగో ఇక్కడ
ఓకే గాయస్, మేమైతే దగ్గరికి చేరుకున్నాం. ఇంకొంచెం అప్పు ఉంది, ఇంకొంచెం అప్పు ఉందన్నమాట. ఇంకా ఎన్ని మీటర్స్ ఉంటుంది?
జస్ట్ 20 మీటర్స్.
20 మీటర్స్ అంటున్నాడు. 20 మీటర్స్ లేదనుకో నీకు ఉతికి ఆరేస్తా. ఓకే గాయస్ చూడండి, అసలు బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం పొగ మంచే. తమ్ముడు అలసిపోయావా?
అలసిపోయినా.
అలసిపోయావా? అబ్బా కుర్రాడిరా,
ఏ నువ్వేమైనా డొకరాడివా?
నేను ముసలోని కాదురా, యంగ్ అండ్ డైనమిక్. రే నువ్వు తీసుకెళ్తుంది రైట్ డైరెక్షన్ ఏనా అసలు?
మనం రోజు రైట్ డైరెక్షన్ కానీ చాలా రోజులైంది కదా, ఇది మూసుకొని పోయింది. అంటే ఎందుకో ఈ వే నుంచి వెళ్ళాలి.
ఆహా ఓకే సరే, ఎలాగోలా తీసుకెళ్ళు, డెస్టినేషన్ తీసుకెళ్ళి చాలు, హ్యాపీ.
ఓకే ఓకే రండి.
నా బ్యాక్ సైడ్ మొత్తం పొగ మంచుతో కమ్మేసింది, బట్ మా తమ్ముడు ముందుకు వెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్తుంది రైట్ డైరెక్షన్ కాదో తెలియట్లేదు, బట్ వాడిని చూసి నేను గుడ్డిగా ఫాలో అయిపోతున్నాను. చూడండి పొగ మంచు చూడండి గాయస్. గాయస్ ఈ ఆకులు మీరు చూసినట్లయితే ఇస్తరాకులు అనమాట. చూడండి ఇక్కడ చూడండి, మా వాళ్ళంతా పైన నీట్గా క్లీన్ చేసుకొని కర్రలు అయితే ఈ విధంగా సేకరించుకొని మూలకు ఒక మూలకి ఇలా పెట్టుకుంటారు. సో అది ఎండిన తర్వాత ఇంటికి పట్టుకెళ్ళడానికి. గాయస్ ట్రెక్ చేయడమేమో కానీ చూడండి పడిపోయాను గాయస్, కానీ తప్పదు, ఇది అంతా మనకి కామనే.
కామన్
సో ఇట్లాంటివన్నీ పట్టించుకుంటే మనం ట్రెక్ చేయలేమన్నమాట. ఇంకెళ్ళాల్సింది కొంత దూరం, బట్ ఇలాంటి చిన్న చిన్న దెబ్బల్ని చూసి మనం భయపడాం అనుకో వ్యూ చూడలేము. మావాడు కొంత దూరం కొంత దూరం అని చెప్పి చెప్పి నన్ను పులుసు కారించేశాడు. దొర్లించి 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 తీసుకెళ్తున్నాడు దెబ్బకి. ఏరా ఇదేమైనా న్యాయంగా ఉందా నీకు?
తప్పదన్యా.
అమ్మడి అమ్మ, దెబ్బకు పులుసు కారిపోతుందిరా స్వామి.
Okay, we are finally reached in our location.
view చూడడం తర్వాత సంగతి ఏమో కానీ తడిసి ముద్దయిపోతున్నాం దెబ్బకి. ఎర్లీ మార్నింగ్ ఈ మంచు ప్రభావం ఎక్కువగా ఉందంటే ఈ చెమట ప్రభావం కూడా చాలా ఎక్కువగానే ఉంది ఇక్కడ.
వచ్చాం లేదురా సామి?
వచ్చామనియా.
అవునా? ఏరా దగ్గరకు వచ్చాం లేదు చెప్పు.
పక్కన ఉంది, ఇది దాటితే అక్కడే.
అవునా? ఏట్రా అల్పు లేదు ఏం లేదు సల్ఫు లేదు, నీకు అలవాటే అంటావా?
మరి మనం ఉండేదే కొండల్లో రోజు అలవాట్లు.
ట్రెక్ ఇలా ఎక్కేస్తామంట. ఈ అడ్డాకులు మేము ఫిల్టర్ చేసుకోవడానికి. ఓకే చాలే ఆ మాత్రం.
Okay, let's go.
Guys finally మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఏరా వస్తున్నట్టేనా?
వచ్చామని, ఇదే లొకేషన్.
ఓకే
ఇదిగో ఇదే చూడండి వ్యూ పాయింట్. దీనికోసం
పద పద ఎక్క. ఈ పాల సముద్రం చూడడం తర్వాత సంగతి ఏమో కానీ ఈ చెమట సముద్రం ఎక్కువ అయిపోతుంది ఇక్కడ. గాయస్ మనమైతే ఫైనల్గా లొకేషన్కి అయితే చేరుకున్నాం గాయస్. చూడండి నా వెనకతల క్లైమేట్ మాత్రం మద్దరిపోయింది గాయస్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు అస్సలు లేవు.
అన్నీ చూసుకోవాలి.
అమ్మా చూడండి గాయస్, చూడండి గాయస్ మా తమ్ముడు ఎగ్జైట్మెంట్ చూడండి. బాబా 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 చూడండి గాయస్, బాబా చూడండి అక్కడ ఫాగ్ ఎలా ఎగురుతుందో.
అలా స్నో అలా వెళ్తుంది.
బాబా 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 చూడండి గాయస్, పాల సముద్రం మొత్తం అంతా.
ఏంటది స్వర్గం. ఫైనల్లీ డెస్టినేషన్ అలా అక్కడ ఉంది.
అక్కడ ఇంకా మీదకి వెళ్ళాలా
ఇదిగో
గాయస్? చూడండి వ్యూ మాత్రం అద్దరిపోయింది. సో ఇవాళ ఎక్కువ మంచు కూడా పడలేదు అనమాట.
అమ్మ దాటి చూపిస్తా ఒకసారి చూడుదా.
అరే జారిపోతాను ఇక్కడ. పడి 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 దొర్లి దొర్లి. గాయస్ చూడండి, బాబా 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 ఇది కదా హెవెన్లీ వైబ్స్ అంటే. మొత్తానికి డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం గాయస్. నా వెనక నా చుట్టుపక్కల చూడండి, మొత్తం అంతా బ్యాక్గ్రౌండ్ చూడండి, మొత్తం అంతా పాల సముద్రంతో నిండిపోయింది గాయస్. ఈరోజు వచ్చేసి అసలు మంచు కూడా సరిగా కురవలేదు, బట్ అయినా సరే ఫాగ్ చూడండి బ్యాక్ సైడ్, అదంతా కింద మొత్తం లోయ గాయస్. చూడండి ఇది హిల్ టాప్ అనమాట. మనం ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి కరెక్ట్గా మనం ఇదే మార్క్ అనమాట ఇక్కడ.
ఇగో పడుతూ పడుతూ దొర్లుతూ రావడం వల్ల ఇట్లాంటి అద్భుతమైన ప్లేసెస్ చూస్తాం, ఇట్లాంటి పాల సముద్రమైన వ్యూస్ చూస్తాం. చూడండి అసలు మామూలుగా లేదు. సో పడినా సరే వర్త్ అనిపించింది.
<laughs>
ఆ వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తూ మేమైతే కాఫీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ మనమైతే కాఫీ ప్రిపేర్ చేసేసుకుందాం. సో మనం ఏమేమి తెచ్చుకున్నాం, క్లోజ్ క్లోజ్ తీసుకురా. ఇదేంటి ఇంతలా కట్టేస్తున్నా ఏట్రా?
అని అది కట్టింది నువ్వేనియా?
నేనే కట్టినా. ఓకే, ఇక్కడ ఒకసారి క్లోజ్ అప్ తీసుకురా. షుగర్ డబ్బా ఇది. సో షుగర్ మ్యాండేటరీ కదా తీపి ఉండాలంటే. అండ్ ఇది వచ్చేసి ఆర్గానిక్గా పండించుకొనే మాకు కాఫీ పౌడర్. అండ్ మేము ఇంట్లోనే కాఫీ పౌడర్ చేసుకుంటాం. చూడండి గాయస్, ఇది కాఫీ పౌడర్ అనమాట. ఇది కాఫీ పౌడర్, ఇది షుగర్. అండ్ పాల ప్యాకెట్ మ్యాండేటరీ కదా, పాల ప్యాకెట్ ఎన్ని రెండు తెచ్చామా మనం?
రెండు తెచ్చుకుందాం.
సో ఇది పాల ప్యాకెట్. వేర్ is అల్లం?
అల్లం there there see bag bag.
Bag బ్యాగా. So ఇదిగోండి గాయస్, మనమైతే కాఫీ చేసుకుంటాం. అరే కప్పులు పెట్టామా లోపల?
లోపల
గిన్నె ముఖ్యం కదా. ఓహో రే. సో ఇదిగో, సో ఇవన్నీ మోసుకొని వచ్చాను అనమాట బ్యాగ్లో. సో ఈ అద్భుతమైన వ్యూని చూసినప్పుడు నాకు ఫుల్గా దాహం వేస్తుండింది, కానీ ఆ దాహమే తీరిపోయింది అసలు. ఏదిరా వాటర్ బాటిల్ ఎదురా ఇంతకీ?
లేవు. అయ్యో పెద్ద సమస్య వచ్చి పడింది.
సో మనమైతే కాఫీ చేసుకుందాం ఇప్పుడు. సో కాఫీ చేసుకోవాలంటే మనం ఇప్పుడు కర్రలు సేకరించాలి ఫస్ట్. ఏది ఎండిన కర్రలు సేకరిద్దాం. Come on let's go, come on come on come on come on, కర్రలు సేకరించు ఫాస్ట్గా. ఎండినవేనా పచ్చివా? అది ఎండినవేనా?
కర్రలు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి.
అవైలబుల్గా ఉంది. ఓకే,
మనం
మనం వచ్చింది ఎక్కడ అసలు చెప్పు? హిల్ టాప్లో ఉన్నాం మనం.
యా యా
హిల్ టాప్లో వచ్చినప్పుడు కర్రలు ఉండకుండా ఉంటాయా చెప్పు?
అంతేలే.
కిందన మళ్ళీ రాయి పెట్టున్నారు చూడు అక్కడ. ఓకే
అక్కడ నుంచి అలా కింద నుంచి స్నో అలా వస్తుంది అనమాట. వెళ్ళి చూడండి అలాగా.
ఓకే, కిందగా. ఓకే ఓకే గాయస్ చూడండి, ఫాగ్ అలా కమ్ముకొని వస్తుంది మీదికి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఎంత అవుతుంది టైము?
7:45.
7:45, 7:45 అవుతుంది అనమాట. చూడండి మంచు అంటే ఈ ఫాగ్ అంతా కిందకు ఉండింది, ఇట్లా అలాగ చూడండి మెల్లగా పైకి వచ్చింది. ఇంతసేపు ఇక్కడ లేదు చూడండి. ఇదిగో అమ్మ తమ్ముడు కూడా కనిపించట్లేదు ఇప్పుడు చూడండి.
ఓ సూర్యుడు, ఆ సూర్యుడు చూడండి, సూర్యుడు అలా మీదకి వస్తుంటే ఫాగ్ మాత్రం అలా కింద నుంచి అలా వస్తుంది. బాబా బాబా వేరే లెవెల్ ఉంది గాయస్. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయండి గాయస్ మీరు కూడా. గాయస్ టైం అవుతున్న కొద్ది చూడండి గాయస్, ఫాగ్ మొత్తం కప్పేసింది. ఇప్పుడు చూడండి, ఇదిగో అలా వచ్చేస్తుంది చూడండి. ఇంతసేపు ఇక్కడ లేదు ఫాగ్. చూడండి టైం అయ్యే కొద్దీ ఈ ఫాగ్ అలాగా వస్తుంది మీదికి, మొత్తం అంతా కప్పేసింది చూడండి. ఇదిగో మా తమ్ముడు కూడా కనిపించట్లేదు, అక్కడ కర్రలు సేకరిస్తున్నాడు ఆడు. ఓ బాబా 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 వేరే లెవెల్ ఉంది గాయస్ ఇక్కడ చూడండి ఇట్లాంటి వ్యూ. సో గాయస్ మీ స్ట్రెస్ని, మీ ప్రెజర్ని, మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మర్చిపోయి ఇట్లాంటి ప్లేస్కి రండి గాయస్, వేరే లెవెల్ ఉంటుంది. ఇగో చించి అవతల పడేస్తుంది అంతే. చూడండి ఆ క్లౌడ్ చూడండి ఎలా మూవ్ అవుతుందో చూడండి. బాబా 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 I love this, I love it, I love it. అసలు నిజం చెప్పాలంటే మాటలు లేవు అసలు. అంటే మా లోకల్ వాళ్ళకి ఇంత ఎగ్జైట్మెంట్ ఉంటే మీరు కిందన ఉంటారు కదా, కింద నుంచి వచ్చి ఇట్లాంటి వ్యూని ఎంజాయ్ చేస్తుంటే ఉంటుంది నా స్వామి రంగా. బాబా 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 వర్త్ అనమాట. చూడండి ఇదిగో నా చేతులు అంతా దెబ్బలు తాకేసింది, కానీ వర్తి వర్తి అనిపించింది, వర్త్. సో ఈ ప్లేస్ ఎక్కడ ఉందో చెప్పలేదు కదా. సో ఈ ప్లేస్ వచ్చేసి మనకి హట్టగూడ గ్రామంలో ఉంటుంది. హట్టగూడ టు చిన్నలబుడు అనే గ్రామం మధ్యలో ఉంటుంది అనమాట. సో వ్యూ మాత్రం అద్రిపోద్ది. మాడగడ వ్యూ పాయింట్, వంజంగి సేమ్ అట్లాంటి సేమ్ వైబ్లే ఇస్తాయి ఇక్కడ. ఇక్కడ చూడండి. సో ఇది ఒక హిడెన్ ప్లేస్ అనమాట. ఇది ఒకటి మా అరకులో. ట్రెక్కింగ్ చేసి వచ్చినాక నీళ్ళు తాగుతుంటే అమ్మ వేరే లెవెల్ ఉంటుంది. గాయస్ చూడండి క్లౌడ్స్ ఎలా మూవ్ అవుతుందో, టైం అయ్యే కొద్ది చూడండి అలా క్లౌడ్స్ మూవ్ అవుతుంది. పాపం మావాడు ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాడు ఇక్కడ. ఈ మంచు వల్ల మొత్తం తడి తడిగా ఉంది, కర్రలు కూడా ఎలగట్లేదు, పైగా ఈ గాలి ఒకటి. నీ వల్ల అవుద్ది తమ్ముడు, కమాన్.
ఏటవుద్దని
ఏమవట్లేదా?
అగ్గిపుల్లలు అయిపోతున్నాయి కానీ అగ్గి వెలగట్లేదు.
అదే మ్యాజిక్ ఏమో, అంటే గాలి వస్తుంది కదా, సో అందుకనే వెలగట్లేదురా.
గాలి గాలి.
మొత్తానికి మావాడైతే మంట వెలిగించేసాడు. సో మనం ఇప్పుడు కాఫీ అయితే చేసేద్దాం. కర్రలు ఎరిపేద్దాం. ఎండిన కర్రలేనా అసలు నువ్వు తీసుకొచ్చింది ఇది?
సరిగ్గా పెట్టావా ఇది?
సరిపోద్ది.
ఓకే. పాల ప్యాకెట్ 7:30 అలా అవుతుంది చూడండి. పాలైతే పోసేసుకుందాం గాయస్ మనం. వాటర్ కూడా పోసుకుంటున్నాం కొద్దిగా, చాలా. షుగర్ అయితే మనం వేసేసుకుంటున్నాం గాయస్ పాలలో. 2 టేబుల్ స్పూన్ సరిపోద్దా?
సరిపోద్దిలే.
ఓకేనా?
మరే
గ్లాస్లో వాటర్ పోసుకుని ఇందులో కాఫీ పౌడర్ వేసుకుంటాను. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాఫీ పౌడర్ కాబట్టి ఈ గ్లాస్లో వేసుకొని నీట్గా మిక్స్ చేసుకుంటా. స్మెల్ మాత్రం అదిరిపోయింది కదరా. సరిపోద్ది మాత్రం?
సరిపోద్ది.
2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను నేను కాఫీ. పైన మూత తీసుకురాలేదు కాబట్టి ఈ ఇస్త్రాకులు ఫిల్టర్ చేసుకోవడానికి ఇదిగో కప్పుతున్నాం నీట్గా. Okay super. So దీన్ని నీట్గా మిక్స్ చేసి ఈ పాలల్లో పోసుకుంటాను. ఇంకొద్దిగా
కాఫీ
బాగా మిక్స్ చేసుకుంది పాలల్లో వేసుకుంటున్నాను. అల్లం మనం తెచ్చుకున్న అల్లం కూడా ఇంటి నుంచి తెచ్చుకున్నాం అల్లం కూడా వేసేస్తున్నాను. సో గాయస్ చూడండి, మొత్తం మబ్బు మొత్తం క్లియర్ అయిపోయినాక చూడండి అక్కడ వ్యూ, ఊరు కనిపిస్తుంది చూడండి అక్కడ. అండ్ నా బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇంకా ఉంది చూడండి అక్కడ బ్యాక్ సైడ్. నా బ్యాక్ సైడ్ చూడండి, ఇంకా పొల్యూషన్ చేయకుండా కవర్స్ మొత్తం ప్యాక్ చేసావు దాంట్లో కవర్లో. ఓకేనా గాయస్, ఇదిగోండి ఇక్కడైతే మేము కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఆ బ్యాక్ సైడ్ చూసినట్లయితే అక్కడ ఇంకా క్లియర్ అవ్వలేదు. సో ఇక్కడ చూడండి అటు మొత్తం ఫాగ్ మొత్తం క్లియర్ అయిపోయినాక అక్కడ విలేజ్ ఉంది చూడండి. అలానే వచ్చాం మనం.
అలానే.
అదిగోండి ఆ విలేజ్ కనిపిస్తుంది కదా, ఆ విలేజ్ నుంచే మేమైతే వచ్చాం ఇక్కడ. అదిగో చాలా బాగుంది వ్యూ. సో ఇది మేము హిల్ టాప్లో ఉన్నాం అనమాట అక్కడ చూడండి అలాగా. సో ఇంకా ఇదిగో మంట అయితే వెలుగుతుంది ఇక్కడ, కాఫీ ఇంకా మరుగుతూ ఉంది. సో మీ ప్రాబ్లమ్స్ని, మీ స్ట్రెస్ని అన్నిటిని మర్చిపోయి ఇట్లాంటి ప్లేసెస్కి విజిట్ చేయండి గాయస్. చాలా హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది గాయస్. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు గాయస్. మొత్తానికి మా కాఫీ అయితే రెడీ అయిపోయింది, దించేద్దాం. కాలుతుంది రీ. మొత్తానికి మా కాఫీ అయితే రెడీ అయిపోయింది.
వావ్. తమ్ముడు హ్యాబిట్ రా, కాలుతుంది తీసుకోరా.
బయట పెట్టు, కింద పెట్టు. ఎక్కడ నేను పట్టుకుంటాను.
కాఫీ మాత్రం అదిరిపోయింది, సించి అవతల పడేసింది. సో గాయస్, మీరు మా అరకు కాఫీ ఎంతమంది తాగారో కింద నాకు కామెంట్ చేసేయండి. అండ్ చేస్ బా, ఆ వ్యూని చూస్తూ కాఫీ తాగుతుంటే నా సామిరంగా ఉంది, వేరే లెవెల్ ఉంది.
బట్టలు చింపేసుకోవాలి ఇంకా.
ఆ వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వేడిగా ఈ కాఫీ తాగుతుంటే వేరే లెవెల్ ఉంది ఎక్స్పీరియన్స్. బ్రో కాఫీ ఎలా ఉంది?
సూపర్.
సరే చెప్పు మా వ్యూయర్స్కి,
కాఫీ చాలా బాగుంది, లొకేషన్ ఇంకా బాగుంది.
ఎలా చేశాను కాఫీ?
చాలా బాగా చేసావు,
బ్రో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఎలా ఎంజాయ్ చేసావు?
చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేశాను.
వర్త్ అనిపించిందా?
వర్త్ వర్త్ వర్మ వర్త్, చాలా వర్త్ అనిపించింది.
ఓకే.
గాయస్ మీరు కూడా ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయండి, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చూసాను కాబట్టి మాకు ఎలా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
సో గాయస్, ఫాగ్ ఉన్నప్పుడు ఒక అద్భుతం చూస్తాం, ఫాగ్ అంతా వెళ్ళిపోయినాక ఇంకో అద్భుతం చూస్తాం. అదేంటంటే ఫాగ్ మొత్తం క్లియర్ అయిపోయినాక చూడండి గాయస్, వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉంది. చూపించు అలాగా నా బ్యాక్గ్రౌండ్లో చూడండి గాయస్, వ్యూ మాత్రం మామూలుగా లేదు. అండ్ అటు ముందుకెళ్ళినట్లయితే అటు చూడండి గాయస్, అగో అటుపక్క పెద్ద కొండలు ఉన్నాయి. అండ్ అలాగే కిందన సుమారు దగ్గర దగ్గరలో ఒక 5-6 గ్రామాలు ఉంటాయి ఇక్కడ అటు చుట్టుపక్కల. అండ్ గ్రీనరీష్గా ఎల్లోయిష్గా ఉంది కదా, అదంతా పంట పొలాలు. అండ్ ఇటుపక్క చూసుకున్నట్లయితే అటు మనం అరకు వ్యాలీ వెళ్ళిపోవచ్చు. కింద చూడండి గాయస్ విలేజ్ ఉంది, జూమ్ అవుట్ చేయి. అగో కిందన విలేజ్ ఉంది. అండ్ అక్కడ చూసుకున్నట్లయితే అగో అక్కడ అలా వెళ్తే మన ఊరికి వెళ్ళిపోవచ్చు. చూడండి గాయస్, అక్కడ టవర్ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే అద్భుతంగా ఉంది, వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. అండ్ గాయస్, మీరు మీ ప్రాబ్లమ్స్ని, మీరు స్ట్రెస్ని అన్నిటిని మర్చిపోయి ఇట్లాంటి ప్లేసెస్కి మీరు ట్రెక్ చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్లేస్కి వచ్చినాక వర్తి అనిపించింది, మాటల్లో చెప్పలేను. అండ్ ఎక్స్పీరియన్స్ మాత్రం క్రేజీ లెవెల్లో ఉంది. కాఫీ ప్రిపేర్ చేసుకోవడం కానీ, అండ్ ఆ వ్యూని చూస్తూ అట్లా ఎంజాయ్ చేస్తూ, అది కూడా మా లోకల్ ప్లేస్లో ఎంజాయ్ చేస్తూ ట్రెక్కింగ్ చేసి ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేసినాక వేరే లెవెల్లో ఉంది. అండ్ గాయస్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. అండ్ మీరు కూడా ఇట్లానే ట్రెక్ చేయండి గాయస్, చాలా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇట్లాంటి ప్లేసెస్లో మీరు ట్రెక్ చేయడం వల్ల. మనం 10Kకి దగ్గరలో ఉన్నాం గాయస్, యూట్యూబ్లో సపోర్ట్ నాకు కావాలి.
అండ్ మీరు చేయాల్సింది ఏం లేదు, ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్, నాకు ఒక ఎనర్జీ బూస్ట్ ఉంటుంది. అండ్ ఇట్లాంటి మరిన్ని హిడెన్ ప్లేసెస్ మీకు చూపించడం జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గాయస్. అండ్ ఇట్లాంటి మరిన్ని హిడెన్ ప్లేసెస్ మీ ముందుకు తీసుకొస్తాను guys. And until then, love you all.